ఫీల్డ్లోనే కాకుండా పల్లెటూరులో కూడా చాలామంది కళాకారులు ఉన్నారు. వాళ్ళను గుర్తించడం కోసం మనం ఈ మధ్య కాలంలో ఒకటి all in one short film అనే ఒకటి స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఈ all in one short film అనేది పల్లెల్లో ఉండబడినటువంటి ప్రతి ఒక్క వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళను మరియు వారు అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఆ కష్టంలో అనుభవిస్తున్నటువంటి ప్రతిదీ ఒక షార్ట్ ఫిలింగా మేము తీయడానికి ముందుకు రావడం అనేది జరుగుతూ ఉంది. అంటే ప్రతిదీ కూడా వాళ్ళు కష్టపడుతూ వాళ్ళు ఒక అంటే వృత్తిలో చాలా కాల పాటలు కానీ, ఒక రకమైన వ్యంగ్యమైనటువంటి ధోరణిలో మాటలు కానీ చేస్తూ ఈరోజు వాళ్ళు ప్రతి ఒక్కరూ తన కష్టాన్ని మర్చిపోకుంటూ ఉన్నటువంటి కళాకారులు చాలామంది పల్లెలో ఉన్నారు. వాళ్ళను వాళ్ళు మాకు మేము వాళ్ళను చాలామంది గుర్తించి ఈ మధ్యకాలంలో ఇట్లాంటి పెళ్ళుపులు మేము ఎక్కడ చూడలేదయ్యా అనేది ఒకటి చేయడం అనేది జరిగింది. తర్వాత కూలీకి పోతే అనేది ఆ కూలి కష్టాలు కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో మళ్ళీ ఒకటి పత్తేర బోధం అనేది ఇది కూడా ఇలాంటి షార్ట్ ఫిలిం అనేది తీయడం అనేది జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఉన్నటువంటిది ఏంటంటే ఒక ఆడపడుచు వదిన మధ్యలో జరుగుతున్న సంభాషణ గురించి కూడా, ఆస్తి గురించి జరుగుతున్నటువంటి సంభాషణ గురించి కూడా మేము ఈ మధ్యలో అది కూడా అది నిన్ననే షూటింగ్ పూర్తయింది. అది కూడా రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఏదేమైనా కానీ మనం చేస్తున్నటువంటి ప్రతి పనిలో మరి ముఖ్యంగా ఎప్పుడైతే ఆ పనిని మనం కొంచెం ఆనందంగా మనం ఉంటామో ఆ పని మనకు తప్పనిసరి మనకు ఒక ఒక ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కావున అది ప్రతి ఒక్కరికి మనము ప్రతి ఒక్కరూ అలాంటి దాన్ని గుర్తించడం కోసం ఇది ఒక చిన్న చిన్న ఒక ప్రయోగం అనేది చేస్తున్నాము. ఈ ప్రయోగంలో దీని ద్వారా కానీ మరియు ఒకటి కామెడీ షో కూడా ఒకటి స్టార్ట్ చేస్తాము. ఆ కామెడీ షో అనేది ఈ మధ్యలో అది లాంచ్ చేసి చేస్తాము. అది కూడా మనం లైవ్లో చూపించడానికి ప్రయత్నం చేస్తాము. కనుక ప్రతి ఇది ఏంటంటే ప్రతిదీ మన పల్లెటూరు ప్రతి ఒక్కటి సన్నివేశాలన్నీ పల్లెలో జరిగే ప్రతి సన్నివేశాలు ఒక ఒక్కొక్క రకమైనటువంటి ఆణిముత్యాలు. ఈ ఆణిముత్యాలను వెలికి తీయడం, ఆణిముత్యాలలో ఉండబడినటువంటి కొన్ని నవరసాల లాంటి కొన్ని హాస్యాలు కానీ, మరి ఒక రకమైనటువంటి ఆ తొమ్మిది రకాలలో ఉండబడినటువంటి ఏవైనా అన్నటువంటి రసాలు అంటే నవరసాలలో ఏదో ఒక రసాన్ని మనం వారిని దగ్గర నుంచి తీసుకొని ఆ వాటిపైన మేము ఒక స్క్రిప్ట్ తయారు చేస్తూ దగ్గర దగ్గర రెండు వందల అరవై ఆరుకు పైగా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలతో పాటు ఉన్నటువంటి షార్ట్ ఫిలిమ్స్లు ఉన్నాయి. వీటిని అన్నిటినీ క్రోడీకరిస్తూ మీకు ఎవరికైనా ఇలాంటి ఫిలిమ్స్లో మీరు నటించాలనుకున్న వాళ్ళకు కూడా ఉన్నాయి, ఉండవచ్చు. అట్లాంటి వాళ్ళు కూడా మీరు ఈ యొక్క ఈ యొక్క షార్ట్ ఫిలింలో నటించడానికి మేము తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే వాటిలో మరి ముఖ్యంగా మన దగ్గర ఉన్నారు, కూర్చో, మన దగ్గర ఉన్నారు వీరలక్ష్మి గారు. ఈమె ఆమె మనకు పల్లెలో కొన్ని రకరకాలైన పాటలు అనే పాటలు కూడా పాడుతుంది. అందులో పాటల్లో మరి ముఖ్యంగా మనకు ఉపయోగపడేటువంటిది అంటే మనకు ముఖ్యంగా ఈమెకు ఎట్లా అంటే పరిచయం ఏంటంటే, ఇప్పుడు ఈ మధ్యలో అంటే మన స్వామిమాల వేసింది, పల్లెలో ఉండబడినటువంటి నాటుకు సంబంధించిన పాటలు, పత్తి ఏరేటప్పుడు కాయ కష్టాలు చేస్తున్నప్పుడు ఆ కష్టాలు మర్చిపోయేటువంటి పాటలు కూడా ఆమె చాలా చక్కగా పాడుతుంది. ఇవి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మకు చెప్పింది, వాళ్ళ అమ్మ తనకు చెప్పినట్టుగా ఆమె చెప్తూ ఉంటుంది. ఆమె గొంతు నుండి మనం ఒక కొంత టైంలో ఒక కొన్ని పాటలు విందాం. ఒకసారి చెప్పండి మా ప్రేక్షకుల కోసం. నమస్కారం స్వామి.
స్వామి నమస్కారం స్వామి. స్వామి స్వామి పాటలైనా పాడతా స్వామి.
ఏదైనా పాడండి. ఫస్ట్ స్వామి మాల కాబట్టి ఒకసారి స్వామి పాట పాడండి స్వామి, మంచిగా మా ప్రే మా ప్రేక్షకుల కోసం.
ఓం Sri స్వామి ఏ శరణమయ్యప్ప.
ఓకే.
అయ్యప్ప నీ నామమెంతో మధురమయ్యా, సామి పాదములు శరణమయ్యా. అయ్యప్ప నీ నామమెంతో మధురమయ్యా. ఎందుకు ఈ కంఠం సామి మాల ధరించనిదే, అయ్యప్ప నీ నామమెంతో మధురమయ, సామి పాదములు చరణమయ. ఎందుకు ఈ శిరసు సామి ఇరిముడి ఎత్తని, అయ్యప్ప నీ నామమెంతో మధురమయ, సామి పాదములు శరణమయ. ఎందుకు ఈ కాళ్ళు సామి కరుమల ఎక్కనిదే, అయ్యప్ప నీ నామమెంతో మధురమయ, సామి పాదములు శరణమయ. ఎందుకు ఈ దేయం సామి పంబలమునుగనిదే, అయ్యప్ప నీ నామమెంతో మధురమయ, సామి పాదములు శరణమయ. ఎందుకు ఈ కరముల్ సామి భజనలు చేయనిదే, అయ్యప్ప నీ నామమెంతో మధురమయా, సామి పాదములు చరణమయా. ఎందుకు ఈ కనులు సామి జ్యోతిని చూడనిదే, అయ్యప్ప నీ నామమెంతో మధురమయా, సామి పాదములు శరణమయా. ఎందుకు ఈ సాసా సామి నీ సేవలు చేయనిదే, అయ్యప్ప నీ నామమెంతో మధురమయా, సామి పాదములు శరణమయా. అయ్యప్ప నీ నామమెంతో మధురమయా, సామి పాదములు శరణమయా. ఓం Sri స్వామియే శరణమయ్యప్ప.
ఓకే, చక్కని ఇప్పటి వరకు వీరలక్ష్మి అనే ఈ స్వామి నోట అయ్యప్ప దీక్షలో ఉండబడినటువంటి ప్రతి మాల ధరించినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఆ యొక్క మాల ఎందుకు వేస్తాడు, ఆ మాల వేయడం మానవ జీవితంలో దేనికి పరిపక్వతకు దారితీస్తుంది అనే పాటలో చక్కగా తెలియజేసింది. మీకు మా ప్రేక్షకుల ద్వారా మా ద్వారా కూడా వందనాలు. ఆ తర్వాత మీరు ఈ మధ్యలో అంటూ కొన్ని జానపదం కూడా పాడతారని విన్నాము. ఒకసారి మా కోసం ఈ గడియ ఏదో మన రేడియో గురించి ఉంది, ఆ ఒక్కసారి అది పాడండి.
స్వామి
కొంచెం వాళ్ళు కొంచెం అంటే మీరు ఆలోచించుకొని అది పాడ
స్వామి ఇప్పుడు పడవచ్చు నా స్వామి అట్లని అనుకుంటున్నాను.
ఏం కాదు, ఆ పాటలు పాడుతున్నందుకు పెద్దగా ఓకే.
పాడితే స్వామి ఎట్లని.
కొంచెం ఇటు ముందు కూర్చోండి కొద్దిగా కొంచెం. ఓకే. అదేంటంటే అదేదో పాట ఉంది కదా, దాన్ని ఏమంటారు?
గడ్డ మీద రేడియ పెట్టయ్యో సామిరంగ, పాటలెన్నో చెప్పారాదయ్యో సామిరంగా, పాటలెన్నో చెప్పరాదయ్యో. నీకంటే చక్కని సుక్కెవరే నా రంగుల రాణి, నిన్ను మించిన రంబలింకెవరే నా ముద్దుల గుమ్మ, నిన్ను మించిన రంబలింకెవరే. కాచేతుకు గడియారం పెట్టయ్యో నా సామిరంగ, టైమెంతో చెప్పారాదయ్యో నా సామిరంగ, టైమెంతో చెప్పారాదయ్యో. నీకంటే చక్కని సుక్కెవరే నా రంగుల రాణి, నిన్ను మించిన రంబలింకెవరే నా ముద్దుల గుమ్మ, నిన్ను మించిన రంబ ఇంకెవరే.
చేతు ఏలు.
ఓకే.
స్వామి స్వామి పాడాలంటే పాడబుద్ది కాదు స్వామి.
స్వామి మంచిగా హ్మ్, పాడుతుంది. కానీ ఇక్కడ విషయం ఏందంటే ఆహ్, మాల పర్పస్‌లో ఉన్నా గాని ఇంకా జానపదాలు ఆమెకి ఇష్టం ఉన్నాయి ఇంకేమన్నా ఉంటే పాడడానికి మనం ట్రై చేద్దాం. అమ్మమ్మ, మీకు ఈ ఇటువంటి జానపదాలు గానీ, లేకపోతే ఒక పాటను చూడగానే మీ చిన్న వయసులో ఇలాంటివి రావడానికి మీకు ఎలా చిన్నప్పటి నుంచి ఇలా పాటలు ఎలా వచ్చేసినాయి? అలాగే.
ఏమంటే స్వామి, ఇట్లా మా అమ్మమ్మ ఇట్లా అన్నీ చెప్పేది స్వామి.
హ్మ్.
మా అమ్మమ్మ చెప్పేది, మా అమ్మమ్మ చెప్పిన మా అమ్మ సుత పాడేది స్వామి.
హ్మ్.
మా అమ్మ పాడుతాంటే సుత చిన్నప్పుడు సుత వినేది స్వామి.
హ్మ్.
మా అమ్మ పాడేటి, మా అమ్మమ్మ సుత కొన్ని చెప్పినాయి, అవి బాగా గుర్తుండిపోయినాయి. అప్పుడు ఇప్పుడు అంటారు చూడు పాత పాటలు పాత పాటలు అంటే స్వామి, ఇప్పుడు వచ్చే పాటలకును అప్పటి పాటలకు చాలా తేడాగా అవుపడుతున్నాయి స్వామి. అందుకు ఆ పాటలు మా అమ్మ ఇట్లా పాడిన పాటలు వస్తాయి స్వామి.
అంటే ఇప్పుడు మీ అమ్మ పర్పస్‌లో పాడిన పాట అంటున్నావు.
ఉమ్.
మీ అమ్మ అమ్మమ్మ పాడిన పాటలో మంచి నీకు బాగా ఆ చిన్నతనంలో బాగా నచ్చినటువంటిది ఏదన్నా ఉంటే జస్ట్ ఒక కొద్దిసేపు అట్లా ఆహ్, దాదాపు అది ఒక దగ్గర దగ్గర యాభై, అరవై ఏండ్ల క్రితం ఆమె పాడి ఉన్నది.
ఉమ్.
అది మీ అమ్మ పాడింది. తర్వాత ఇప్పుడు నీ దగ్గరకొచ్చింది. అట్లాంటిది ఏదన్నా ఉంటే నీ మనసులో ఉన్నది అది ఒక్క చరణం.
అదే అన్నీ ఉన్నాయి కానీ స్వామి, ఇప్పుడు పాడనా పాడాలన్నా పాడవచ్చు అన్నట్టు స్వామి.
అట్లా <laughs> అట్లా లేదు స్వామి.
అట్లా ఇప్పుడు పాడాలి ఉన్నాయి స్వామి.
పాటలు అహా! పాట అనేది ఏందంటే చె- వినండి. పాట అనేది మానవ జీవిత మనుగడకు మొదలైనటువంటి ఒక పాట. పాటతోనే జీవితం.
అవును.
ఎందుకంటే ఆహ్, మనము మానవుడు ఆ పూర్వకాలంలో కూడా హైలేస హైలేస అనే పాటలతోనే ఈ మానవ జీవనం అనేది స్టార్ట్ అయింది. భగవంతునికి పాటతోనే నివేదన, పాటతోనే ప్రాణం. ఇప్పుడు మనకు దగ్గర తొరు మన దగ్గరనే తొర్రూరు దగ్గర ఆయన పాడినటువంటి పాట. పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా అని ఎంత బాగా పాడిండు అంటే ఒక పాట తన జీవితాన్ని మార్చింది ఇప్పుడు అతన్ని. అర్థమైందా? కాబట్టి మీరు నేనేమంటున్నా అంటే సరే మీకు నాకు నెక్స్ట్ టైం ఇచ్చినప్పుడైనా పాడొచ్చు కానీ అది కాకుండా ఆహ్, హ్మ్.
అప్పటిది పాడంటే మా అమ్మ సుత పాడేది స్వామి, ఇట్లా పాడేది. అదే ఇప్పుడు పాడాలా నవ్వ స్వామి ఎట్లా అని చూస్తున్నాను, నేను పాడతలే కానీ ఇట్లా పాడేది స్వామి.
హ్మ్. హ్మ్.
ఊరు ఊరు తిరిగేటోడా ఉల్లిగడ్డలమ్మేటోడా ఎంతాకు సాగు సేరురా మల్లుల యాదయ్య, ఎంతాకు పావు కీలరా మాలుల యాదయ్య, అటాన కార కీల పావులాకు పావు కీల నేనిత్త తీసుకుంటావా మల్లుల యాదమ్మ, నేనిత్త తీసుకుంటావా మల్లుల యాదమ్మ. ఊరూరు తిరిగేటోడా ఉల్లిగడ్డలమ్మేటోడా ఎంతాకు పావు కీలరా మలుల యాదయ్య, ఎంతాకు పావు కీలరా మలుల యాదయ్య, టానకార కీల పావులాకు పావు కీల నేనిస్త తీసుకుంటావా మలుల యాదమ్మ, నేనిత్త తీసుకుంటావా మలుల యాదమ్మ. చిన్ననాడు మనము గూడి సిలికాల బాయి దొడితే ఎలకాలు మూట దోలెనా మలుల యాదయ్య, ఎలకాలు మూట దోలెనా మలుల యాదయ్య. పెద్దనాడు మనము గూడి పేరైన బంగుల గడితే తీరైన రంగులు నిలిచెనా మలుల యాదమ్మ, తీరైన రంగులు నిలిచెనా మలుల యాదమ్మ.
దూదేకులోలింటి కాడ తులసమ్మ చెట్టు కింద నూతులం పెడతానంటివి, మలొల యాదమ్మ నువ్వంట దప్పనంటివి మలొల అనాలంటే అనబుద్ధి అవుతలేదు. స్వామి శరణం, స్వామి శరణం.
ఓకే. స్వామి శరణం అని చెప్ప. సరే, చక్కగా మీరు మళ్ళీ టైం ఎప్పుడన్నా ఇచ్చినప్పుడు మంచిగా ఇట్లాంటి జానపదాలు అనేది మన జీవనానికి గ మొదల గతులు చెప్పినటువంటిది, మన జీవనానికి మొదటి బీజం వేసినటువంటి పాఠాలు అవి. కాబట్టి వాటిని మనం మర్చిపోలేనటువంటివి కావు. కాబట్టి వాటిని సరే కొంతవరకు మీరు పాడడానికి ట్రై చేసారు. సరే, నెక్స్ట్ మనం మళ్ళీ ఎప్పుడైనా మీట్ అయినప్పుడు చేద్దాం. ఓకే.
ఇంకా
సరే స్వామి.
స్వామి శరణం.
ఓకేనండి, ఇప్పటి వరకు ఏ, జానపదాల గురించి తీసినాం.
అలా అన్న పాట తీయండి స్వామి.
ఇంకా వృత్తుల గురించి కానీ ఇంకా నెక్స్ట్ అన్నిటి ప్రధాని ప్రతి ఒక్కటి దాని గురించి ప్రయత్నం చేద్దాం. ఉమ్, ఇక్కడ స్టాప్ చేసేది. ఓకే, ఇట్లాంటి ముందు ముందు అందించడానికి ప్రయత్నం చేస్తాం.